మన జర్నీలో కష్టాలే ఎక్కువ ఉంటాయి మోస్ట్ ది పర్సన్స్ లైఫ్ అంటేనే కష్టాలు చూస్తే కష్టాలు కన్నీళ్ళు బాధలు అవమానాలు ఇవన్నీ చూసే మనం బయటకు సో మీ మనసుకి బాగా బాధ అయ్యో నా లైఫ్ వేస్ట్ ఇక ఇది నేను భరించలేను అలాంటి సిచువేషన్స్ ఏమన్నా చేశాను అంటే ఇప్పుడు హ్యాపీగా ఉండాలి చాలా అంటే ఆ బయటకి వెళ్ళినప్పుడు ఒక అవహేళనగా చూడడము ఇప్పుడు అదే బాడీ ఇప్పుడు కూడా నాది బట్ అప్పుడు ఎలా అంటే నేను పక్కన ఇలా కూర్చుంటే కూడా నా పక్క నుంచి బస్సులోంచి లెగ్స్ పోవడము ఆ మళ్ళీ తర్వాత ఎక్కడికైనా వెళ్తే మీకు ఇదే పన మీరు ఎందుకు కడుక్కుంటారు ఇవన్నీ అన్నప్పుడు నేను అన్నాను మాకంటూ ఒక లైఫ్ లేదండి మేము ఇలా భిక్షాటన చేయాలి సొసైటీ మారితే ఖచ్చితంగా మనం మారుతాం కాబట్టి అసలు అలానే మాటలు మీరు కొజ్జా మీరు చెక్క నేను నేను మందు షాపుల దగ్గరికి వెళ్ళి కూడా అడిగేదాన్ని వాళ్ళు కూడా అప్పుడు ఒక మాట అనడము నాకు చాలా బాధ అనిపించేది ఎందుకు ఈ లైఫ్ ఇదేనా ఫ్యామిలీకి దూరం అయిపోయాను నాకంటూ ఏమీ లేదు అప్పట్లో ఎవరైనా బండి మీద బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్స్ వెళ్తున్నప్పుడు ఇలాంటి లైఫ్లో ఎప్పటికొస్తాయి అని చాలా అంటే చాలా బాధపడేదాన్ని కానీ కష్టాలు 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 దేవుడు అంటారు ఒక కష్టం మనకాల ఒక సుఖం ఉంటదని బట్ ఈరోజు ఇంత హ్యాపీగా ఉన్నానంటే ఆయనే చాలా అంటే నేను బాగా ఇన్సిడెంట్ ఏమైందంటే ఒక ఫంక్షన్కి వెళ్ళాము అంటే ఇంకా ఫ్యామిలీ అందరితోనే అప్పుడు ఈయన లేరు అసలు నా లైఫ్ లో అప్పుడు వెళ్ళినప్పుడు తను నన్ను చూడడానికి వచ్చి నవ్వుకున్నారు మా అమ్మగారిని చూసి ఎగతాలు చేశారు అబ్బాయి అబ్బాయి అని ఆ అబ్బాయి అబ్బాయి అని అని చెప్పారు ఈ రోజులు అయిపోయిన దీని దీన్ని పోగరంతి అట్లా మా అమ్మగారు చాలా అంటే పడిపోయారు కింద నేను ఇప్పటి వరకు చెప్పలేదు పడిపోయారు పడిపోయినప్పుడు ఆవిడ హాస్పిటల్లో కూడా జాయిన్ అయ్యారు మా చుట్టుపక్కన వాళ్ళే ఆ బాధ నాకు ఏమో మరి ఎందుకు నాకు అంత సడన్ గా నాకు అసలు ఏడుపురాదుగా నా మనసులో అలా ఉండిపోతుంది ఎందుకంటే చూసేశాను ఏడ్చి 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 నాకు కన్నీళ్ళు ఆరిపోయినాయి అనమాట అంత స్ట్రగుల్ అయ్యా నేను వాళ్ళందరూ ఒక మాట నవ్వుకునేవారు మీ అబ్బాయి అలా అయిపోయాడు మీ అబ్బాయి అసలు మా అమ్మగారిని ఇలా అనేసరికి నాకు చాలా బాధ అనిపించింది మా అక్కల్ని కూడా మీ తమ్ముడు ఇలా అయిపోయాడు అంటే ఏం చెప్పుకోవాలి వాళ్ళు ఇలాంటి మాటలు అనేసరికి మాకు వాళ్ళు చాలా అంటే చాలా స్ట్రగుల్ అయ్యారు బట్ నేనేమనుకున్నానంటే మీరు బాధపడద్దు మీరు అసలు ఏడవకండి ఒకరోజు మేము కూర్చుని అసలు నలుగురం ఇలా పట్టుకుని ఆ ఏడుస్తుంటే ఆ సందర్భం నాకు గుర్తు వస్తేనే నాకు బాధ అనిపిస్తుంది అసలు నేను ఏడాను నవ్వుతూనే ఉంటాను కానీ నాకు ఆ బాధ అలా ఉండిపోయింది అనమాట నలుగురం ఎక్కెక్కి ఎక్కెక్కి ఏడ్చేసామన్నమాట నాకు బాగా గుర్తు ఫంక్షన్ అయిపోయింది నెక్స్ట్ డేనే అలా మా అమ్మ వాళ్ళు నా దగ్గరికి వచ్చి బాధపడి ఇలా అయిపోయి ఉంటారా నువ్వు ఇలా ఇలా అంటున్నారు అంటే నాకు ఆ బాధ ఇప్పటికీ అలా ఉండిపోయింది బట్ ఈరోజు నన్ను చూస్తే అందరూ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు అందరూ హ్యాపీగా ఉన్నారు ఒక పెళ్ళి అనేది నా నా లైఫ్లో ఒక మరుపురాని ఆనందాన్ని తీసుకొచ్చింది ఎందుకంటే ఎవరైతే నన్ను చూసి హేళం చేశారో ఎవరైతే నన్ను చూసి మీ నాయుడు గారు ఎలాగ ఇలాగా అని నన్ను అన్న ఈరోజు అంకిత రాజ్ అంకిత రాజ్ అంకిత రాజ్ అంటుంటే ఒక హ్యాపీనెస్ వచ్చింది నాకు మా అమ్మగారు కూడా అలా డౌన్ అయిపోయిన మనిషి ఈరోజు హ్యాపీగా ఉన్నారు మాకు ఇల్లు ఉంది ఆ ఇల్లు చిన్నది అయిపోయింది అంటే వాటర్ ఎక్కువ వచ్చేసేది మా అమ్మగారు స్ట్రగుల్ అయ్యేవారు నేను మా అమ్మగారు ఇల్లు కట్టాలి చూడండి కన్నీళ్ళు తుడిచే చెయ్యి మీకు ఇంకా ఏడ్చే రోజులు పోయినాయి మనల్ని ఏడిపించిన వాళ్ళని ఏడిపించే రోజులు అంతే కదండి ఎవరైతే మన సక్సెస్ అసలు ప్లీజ్ ఇట్స్ ఇట్స్ ట్రూ ఇంకా ఎందుకంటే నవ్వు వచ్చేస్తారు మీ పక్కనే ఉన్నారు నవ్వు పక్కనే కూర్చున్నారు చాలా కాలం అయిపోయింది అంటే బా నాకు నేను అద్దంలో చూసి ఏడ్చే రోజులు ఎప్పుడో పోయి పోయినాయి ఈయన ఏ రోజు అయితే నా లైఫ్ లోకి వచ్చారో నాకంటూ ఒక లైఫ్ ఒక ఒక సపోర్ట్ ఎందుకంటే హస్బెండ్ అనే వాళ్ళు అందరికి ఉంటారు ఒక ఆడ అమ్మాయి లైఫ్ లో ఉంటారు ఒక ట్రాన్స్ కమ్యూనిటీలో ఉంటారు ఒక గర్ల్ కి ఉంటారు సో ఏంటంటే సపోర్ట్ చేసే ఒక హస్బెండ్ ఉంటే డెఫినెట్లీ కమ్యూనిటీలో కూడా అందరికి ఈ లైఫ్ రావాలని రూల్ లేదు అంటే ప్రతి ఒక్కరు వచ్చి ఇది కూడా వచ్చింది అందరూ ఒక ట్రాన్స్ చేసుకుంటే ఆ సృష్టి ఎక్కడొస్తుంది ఇది ఈ కామెంట్ కి నేను రిప్లై ఇవ్వాలనుకున్నాను సృష్టిలో ఆడ మగ ఇద్దరు ఉన్నట్టుగానే ఒక కమ్యూనిటీ అనే వాళ్ళు కూడా ఉన్నారు ఒక థర్డ్ జెండర్ థర్డ్ జెండర్ అనేది ఒక అబ్బాయికి ఆ అమ్మాయికి చేతి కాళ్ళల్లో బలం ఉంటే మనకి నాలుగులో బలం ఉంటది సో దేవుడు మనకు అది ఇచ్చిన వరం అని నేను ఫీల్ అవుతాను మా అమ్మని పెళ్లి చేసుకోవడానికి హండ్రెడ్ పర్సెంట్ ముందుకు రాకపోవచ్చు కానీ ఫ్యామిలీ సపోర్ట్ రావాలి ఇలాంటి పర్సన్ ఎక్కడో ఒక చోట ఉంటారు సృష్టి ఎక్కడ ఆగిపోతుంది ఒక అమ్మాయికి పుట్టకపోతే ఎలా ఉంటారు పెంచుకుంటారు మేబీ నైన్టీ నైన్ పాయింట్ నైన్ పర్సెంట్ నేను ఒక వన్ పర్సెంట్ అంతే మా లాంటి జంట ఎవరో ఒకళ్ళే ఉంటారు అలాంటి వాళ్ళు పెంచుకుంటే సృష్టి ఎక్కడ ఆగిపోతుంది సృష్టి ఆగిపోతుంది అనే వాళ్ళకి మనం ఇంకొక ప్రశ్న వేయచ్చు పెళ్లి కాక ముందే ప్రెగ్నెన్సీలు తెచ్చుకొని రోడ్డు పక్కన చెత్త చెత్తకుప్పలో పిల్లల్ని వేసే వాళ్ళు అవును అక్కడ ఎందుకు ప్రశ్నించరు అదే కదా అసలు మేము ఈ ఈ యానివర్సరీకి పాపని తెచ్చుకుందాం అనుకున్నాం నెక్స్ట్ క్వశ్చన్ అదే అసలు పిల్లల గురించి ప్లానింగ్ ఏంటి అని అడగబోతున్నా మీరే చెప్పాను ప్లీజ్ యానివర్సరీకి పాపని తీసుకోవాలని అనుకున్నాము బట్ ఏమనుకున్నామంటే నెక్స్ట్ ఇయర్ మేము కొత్త ఇల్లు తీసుకోవడానికి హైదరాబాద్ లో ప్లాన్ చేస్తున్నాం సో అది తీసుకున్న తర్వాత ఇక్కడ నుంచి వెళ్తాం కదా అప్పుడు అక్కడ కొత్త లైఫ్ లో కొత్త పాప అనుకున్నాము సో అందుకని ఈ ఇయర్ ఆపాల్సి వచ్చింది బేబీని అడాప్ట్ చేసుకుంటారా లేకపోతే లైక్ ఇస్ చాలా బట్ నేనేమనుకున్నానంటే ఒక మంచి పాపని తనకి లైఫ్ ఇద్దాము ఎక్కడో పుట్టిన పాప అయినా కూడా నా పాప తీసుకుని ఆ అమ్మాయికి మంచి లైఫ్ ఇద్దాము ఒక భావం తీసుకుందాం ఇద్దరు పిల్లలతో మంచి స్టేజ్ లో నిలబెట్టాలి ఒక మంచి కపుల్ గా అనేది మా గోలు ఇట్స్ ట్రూ గ్రేట్ థింగ్ చాలా మంది అబ్బాయిలకి తన పిల్ల తన రక్తము కావాలని అట్లుంటది మీ ఒపీనియన్ ఏంటి దీనిపైన అడాప్షన్ అడాప్షన్ పిల్లల మీద అంటే ప్రేమ ఉండాలండి అది రక్తం కాదని కాదు అని ఇప్పుడు మనకు ఆ ఛాన్స్ లేదు కాబట్టి సో మనకు వచ్చే వాళ్ళే పిల్లలుగా మనం అనుకోవాలి అనుకొని పెంచాలి మన స్టేజ్ లో మన బ్లడ్ రిలేషన్ పిల్లలు ఎలా పెంచుతాము అదే ప్రేమ ఈక్వల్ లవ్ తోనే వాళ్ళని పెంచాలి పెద్దోళ్ళని చేయాలి ఒక మంచి ప్రయోజనాలు చేయాలి అనుకుంటున్నాను

త్వరగా తెచ్చుకున్నాము అని అనుకున్నాము బట్ మొన్న మేము రీసెంట్ గా అమ్మకి ఇల్లు కట్టడం వల్ల సో కొన్ని కమిట్మెంట్స్ ఉండి మేము లేదు ఇంకొన్నాళ్ళు కష్టపడి ఒక వన్ ఇయర్ తర్వాత ఇక్కడ తీసేసుకుని సెటిల్ అయిపోదాము నేను ఇంకా ఇక్కడ ఇల్లు తీసుకుందాం అనుకుంటున్నా ఊర్లో కూడా హౌస్ కట్టావు చూసానికి దాని గురించి లాక్స్ అయింది దాంట్లో యూట్యూబ్ అమౌంట్ కూడా యాడ్ అయింది చాలా ప్రతిదీ ఉంది నా కష్టం ఉంది నా సుఖం ఉంది అన్ని ఉన్నాయి అందులో బట్ వెళ్ళాలి ఈ కి మా అమ్మ గారు చాలా హ్యాపీగా ఉన్నారు అమ్మ అక్క వాళ్ళందరూ ఆ ఇల్లు చూసి నిన్ను చూసి ఎంత పోతున్నారు చాలా మంది కుళ్ళిపోతారు చే పల్లెన్న చెట్టుకే రాలేస్తారు అన్నట్టుగా సక్సెస్ అయిన వాళ్ళకే ఇవి ఉంటాయి ఖచ్చితంగా నార్మల్ గా కట్టొచ్చు ఏముంది మా మమ్మీకి ఒక ఇల్లు చిన్నగా కట్టొచ్చు ఒక థర్టీ రిలాక్స్ లో బట్ ఏంటంటే మా అమ్మగారు ఎక్కడ ఆ బాధ ఫేస్ చేయకూడదు మా అమ్మగారు వెళ్ళినప్పుడు ఒక రాణిలా ఉండాలి నాకు చిన్నప్పటి నుంచి ఒక డ్రీమ్ మా అమ్మకి సెకండ్ ఫ్లోర్ లో అలా చూస్తూ ఉండాలి అలా నాకు చాలా ఇష్టం మా మమ్మీ అంటే సో నేను అలా ప్లాన్ చేసుకున్నాను మా అమ్మగారి కోసం ఒక మంచి హౌస్ కట్టాలి మహారాణిలా ఉండాలి నేను ఇలా మారినందుకు కూడా ఒక ఆడపిల్లలాగా నేను ఏదైతే చేయాలో నా ఫ్యామిలీకి ప్రతి దాంట్లో నేను సపోర్ట్ ఉన్నాను దానికి మా వారు కూడా అటు కూడా ఈయన హ్యాండిల్ ఇప్పుడు ఆయన ఎలా అంటారు నాకు రెండు ఫ్యామిలీలు అంటారు నాకు అత్త అమ్మ అంటారు అమ్మాయి అత్త అంటారు అసలు చాలా బాగుంటారు ఏదైనా నేను చిన్నగా ఎందుకు టిఫిన్ చేయలేవాళ్ళ అని మా అమ్మగారు నాకు ఫోన్ చేసి అంటూ ఉంటారు అల్లుడు అంటే అంత ఇష్టం ఓకే ఏదో చేస్తావు నన్ను అసలు సపోర్ట్ చేయదు మా అమ్మ ఇట్స్ గ్రేట్ అయితే రాజుగారికి ఇంకొక అమ్మ దొరికారు అంతే సో ఆ ఇల్లు అయిపోయింది కదా ఇప్పుడు ఇక్కడే ప్లాన్ చేస్తున్నారు హౌస్ హౌస్ తీసుకున్న తర్వాత బేబీని అడాప్ట్ చేసుకుంటారు మీ ఇద్దరు ఫ్యూచర్ ప్లానింగ్స్ ఏమన్నా డ్రీమ్స్ గోల్స్ హౌస్ బేబీ కాకుండా నే మా ఇద్దరికి అయితే ఇంకా ప్లానింగ్స్ అంటే నేనేమనుకున్నామంటే హౌస్ ఎలాగో మేము అనుకున్నది అవుతుంది కాబట్టి మేమేమనుకున్నామంటే ఒక స్టేజ్ లో ఉండి ఒక లంసమ్ అమౌంట్ బ్యాంక్ లో మనం పెట్టుకోవాలి పిల్లలకి ఒక మంచి ఫ్యూచర్ ఉండాలి పిల్లలు అందరూ తెచ్చుకుంటారు బట్ నా వల్ల నా పిల్లలు సఫర్ అవ్వకూడదు మా వల్ల వాళ్ళు ఎప్పుడు ఒక మంచి స్టేజ్లో ఉండాలి వాళ్ళకు ఒక మంచి లైఫ్ ఇవ్వాలి ఎడ్యుకేషన్ అనేది లైఫ్లో చాలా ఇంపార్టెంట్ నా దాట్ ఇంకా అంటే ఇంకా బో డ్రీమ్స్ ఏం లేవు చిన్న లైఫ్లో ఇప్పటి వరకు చాలా కష్టపడ్డాము ఇక నెక్స్ట్ ఇయర్ నుంచి ఇప్పటి వరకు టూర్స్ వెళ్ళలేదు సరదాగా టూర్స్ వెళ్ళాలి అని అనుకుంటున్నాం పిల్లలకి ముందే వెళ్ళిపోవాలి మళ్ళీ తర్వాత వెళ్ళడానికి కుదరదు అవునవును సార్ ఒక చిన్న గేమ్ మీ ఇద్దరు అండర్స్టాండింగ్ ఎవరు మీ ఇద్దరిలో లైఫ్ లో మోస్ట్లీ రాజుగారు కాంప్రమైజ్ అవుతుంటారు ఇది అన్నారు కదా ఇప్పుడు ఒక మన చిన్న గేమ్ లో ఎవరు గెలుస్తారు ఎవరు అవుతారో హ్యాండ్స్ లేకుండా మన గ్రేప్స్ ని తినిపించుకోవాలి హ్యాండ్స్ టచ్ చేయకుండా నోట్ తో తినిపించుకోవాలి మినిట్ లో ఎవరు ఎక్కువ ఎవరు ఎక్కువ తినిపిస్తారు అనేది ఫస్ట్ ఎవరు పెడుతున్నారు స్టార్ట్ కమాన్ కమాన్ ఫస్ట్

టూ సెకండ్స్ వన్ సెకండ్ అంక దగ్గర సెవెంత్ పెట్టారు మీరు దాన్ని క్రాస్ చేస్తారా ఓడిపోతారా గెలుస్తారా అనేది లెట్ స్టార్ట్ స్టార్ట్ ఫాస్ట్ ఫాస్ట్ మోర్టీన్య్యో ట్ సెకండ్స్ మోర్ ట్ సెంటీన్ ట్వంటీ త్రీ చాలా ఫాస్ట్ చాలా ఫాస్ట్ అది సో ఇంకపోతే ఇంకా మీ పర్సనల్ లైఫ్ లో మీరు కోఆర్డినేషన్ ఎలా ఉంది అనేది ఒక చిన్న మీ ఇద్దరి మధ్యలో లైక్ ర్యాపిడ్ ఫైర్ అనుకో చిన్న చిన్న క్వశ్చన్స్ అడుగుతా మీ వన్ ఇయర్ కోఆర్డినేషన్ అంకిత గారి ఫేవరెట్ కలర్ పింక్ అండి పింక్ ఫేవరెట్ హీరో ఫేవరెట్ హీరో నేనే అనుకుంటా అనుకుంటాయిన్ హీరోయిన్ అనుష్క అంటుంటది ఇట్స్ ట్రూ ఫేవరెట్ ప్లేస్ అంటే సిటీ కానీ టూర్స్ కి వెళ్తూ ఉంటారు కదా ఫేవరెట్ సిటీ ఇల్లే ఫేవరెట్ ప్లేస్ ఇల్లే ఫేవరెట్ ప్లేస్ ఎక్కడికి వెళ్ళదు ఒక పర్టికులర్ గా ఎక్కడికి వెళ్ళాలి ఇది నా డ్రీమ్ అనే ఇప్పుడే నాకైతే ఏం చెప్పలేదు ఫేవరెట్ ఫుడ్ నాన్ వెజ్ లో ఏమన్నా ఫేవరెట్ దానికి నాన్ వెజ్ ఎనీ నాన్ వెజ్ ఓకే నైస్ యు సేమ్ క్వశ్చన్స్ నువ్వు చెప్పాలి ఫేవరెట్ కలర్ రాజ్ గారిది మా వారి బ్లాక్ ఓకే ఫేవరెట్ ఫుడ్ ఫ్రాన్స్ ఎక్కువ తింటారు నాన్ వెజ్ కన్నా నాన్ వెజ్ లో ఫ్రాన్స్ ఎక్కువ తింటారు అనమాట దానికి ఫేవరెట్ ప్లేస్ ఏంటి ఈయనకి బాగా హిమాలయాలు వెళ్ళాలి మౌంటెన్స్ ఎక్కాలి అట్లా బయట తిరగడం ఇష్టం చాలా నేను ఎక్కువ అసలు వెళ్ళను బయటికి పాపం బయటికి వెళ్దాం అంటే నన్ను పీస్ఫుల్ గా తీసుకెళ్లేదు అంటే సరదాగా హోటల్స్ కి వెళ్ళడం తినడము రెస్టారెంట్స్ కి నేను అట్లానే టైం స్పెండ్ చేస్తాను టూ అండ్ హాఫ్ అవర్స్ టీవీ ఎందుకు టీవీ ఎలాగో చూస్తాను కదా మూవీస్ కి వెళ్ళడం మీ ఇద్దరు కలిసి బాగా ఇష్టపడే ఒక ప్లేస్ కానీ ఇంట్లో ఒక వస్తువు కానీ ఇద్దరికి బాగా ఇష్టపడేది మా బెడ్రూమ్ అంటే చాలా ఇష్టం దాని అలా డిజైన్ చేసుకుంటాము అందులో ఏంటంటే ఆయన ఇచ్చిన నాకు తెడ్డి అంటే మా ఇద్దరికి చాలా ఇష్టం దాని కన్నా ఎక్కువ ఇష్టం మాకి మా జ్యూస్ జ్యూస్ ఇద్దరు కలిసి ఫీడ్ చేస్తూ ఉంటాయి ఇంకా లాస్ట్ క్వశ్చన్ కదా మీరు మీ ఇద్దరు చెప్పొచ్చు దీనికి ఆన్సర్ సొసైటీలో మనం ఎదుర్కొంటున్నాం కదా చాలా డిస్క్రిమినేషన్ లైక్ బ్యాడ్ కామెంట్స్ అలాంటి వాళ్ళకి మీరు ఇచ్చే సమాధానం మీరు రాసుకోండి వేసుకోండి అంటారు నేనైతే కామెంట్స్ ఎలా అంటే పని పట్టలేటా అంటే ఇష్టంతో పెట్టే వాళ్ళు ఉంటారు కుళ్ళుతో పెట్టే వాళ్ళు ఉంటారు రెండు ఉంటాయి సో ప్రేమగా పెట్టే వాళ్ళని మనం యాక్సెప్ట్ చేయాలి బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళని యాక్సెప్ట్ చేయాలి సో అందులో కూడా ఏంటంటే కావాలని పెడతారు చాలా చాలా బ్యాడ్ కామెంట్స్ పెడతారు అది నాకు చూసి బాధ అనిపించినా కూడా ఏంటంటే మళ్ళీ నెగిటివిటీ వాళ్ళకి మనం ఒక ఇస్తే రిప్లై ఇస్తే పాజిటివ్గా ఇచ్చేవాళ్ళు అదేంటి నెగిటివ్గా పెట్టాల పెట్టాలేమో అప్పుడే చూస్తారేమో అని ఒక థాట్ వస్తుంది సో అట్లా ఏం అనుకోవద్దండి నెగిటివిటీగా ఇచ్చే వాళ్ళకి నేను ఒకటే చెప్తాను వాళ్ళు అలాగే ఉంటారు మనం ఎదుగుతూనే ఉంటాం సో అలాగా పక్క వాళ్ళ లైఫ్ మీద కాన్సన్ట్రేషన్ చేసే బదులు మన ఫ్యామిలీ ఎలా ఉంది మనం ఎలా ఉన్నాము మనం ఎలా ఎదగాలి అనేది వాళ్ళు కాన్సన్ట్రేషన్ చేసి ఎదిగితే బాగుంటదేమో అని నా ఫీల్ అంతేగాని నోటుకు ఎంత వస్తే అంత మాట్లాడేసి ఆ బాధ చాలా హర్ట్ అవుతూ ఉంటాము సో ఒక ట్రాన్స్ వాళ్ళని మీరు అలా బాధ పెట్టి అలాంటి బ్యాడ్ కామెంట్స్ పెడితే అది వాళ్ళకి వాళ్ళ వాళ్ళ వెనకాల ఉండే వాళ్ళకి మంచి జరగదు సో మాతో దీవినార్తలు తీసుకోవాలి కానీ మమ్మల్ని ఎప్పుడు ఒక మాట అనొద్దండి ఎందుకంటే చీమకు కూడా గమనే హాని తలపించము ఎప్పుడు మనము రియాక్ట్ అవుతాం మనల్ని ఎవరైనా ఒక మాట అంటే రియాక్ట్ అవుతాం అప్పటి వరకు మనం ఎవరిని ఏమను సో బ్యాక్ కామెంట్స్ పెట్టే వాళ్ళు పెట్టే ముందు ఒకసారి ఆలోచించండి మీరు ఎవరికి పెడుతున్నారు ఏంటి అసలు ఏ సందర్భంలో పెడుతున్నారు దేనికి పెడుతున్నారు ఆలోచించి పెట్టాలి ఇన్స్టా ఓపెన్ చేస్తే ఇంకా దారుణంగా చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు అలాంటివన్నీ వదిలేసి కావాలని అంటే వీళ్ళని అంటే ఏం పట్టించుకోరలే సో అలా పెట్టకండి అది మేము చాలా బాధపడతాం మేము చాలా సున్నితమైన స్వభావం కలిగిన వాళ్ళము మీరు ఆ పెట్టే ఒక మాట అంటే గేయని పెట్టేస్తారు వెంటనే కొద్ది అని పెట్టేస్తారు అని పిలుస్తారు ఆ బురాయి అని పెడుతుంటే నేను ఒక్కసారి అమితమైన కోపం వస్తది వీడి అడ్రస్ ఎక్కడో కనుక్కుని కొట్టాలని అవును నిజం చాలా కోపం వస్తది ఎందుకు పెడతారో తెలియదు రైల్ని మనం అమ్మాయిగా గుర్తుంచుకున్నప్పుడు ఎలా అలా గెలుస్తారు అమ్మాయి అయిపోయావనుకుంటున్నావా అని కామెంట్స్ పెడతారు అసలు ఎందుకు పెడుతున్నారు మీరు మీరు ఒక ట్రాన్స్జెండర్ ని మేము నాలుగు వందల సంవత్సరాల పైనుంచి మాకొక చరిత్ర ఉంది మా నోటితో దీవులు తీసుకోండి చాలా మంచి జరుగుతుంది ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి కానీ దయచేసి ట్రాన్జెండర్స్ ని బ్యాడ్ కామెంట్స్ పెట్టద్దు అది వాళ్ళకే తప్పు అవును వాళ్ళ మనం బాధపడితే అది వాళ్ళకి చాలా చెడు సో అలాంటి బ్యాడ్ కామెంట్స్ పెట్టొద్దని నేను ఫీల్ అవుతాను మమ్మల్ని బాధపడితే వాళ్ళకే అది అని నేను అంటా హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ హిట్ టీవీ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి